దేవ అయితే తన భార్యకి కర్మకాండలు జరిపిస్తూ ఉంటాడు. ఇక తన ఫోటోకి దండ వేసి తన భార్య కోసం ఆత్మ తన భార్య ఆత్మశాంతి కోసం తనైతే అక్కడ జరిపిస్తూ అందరి ముందు ఆ కార్యక్రమం జరిపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి నాగవల్లి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నా అక్క చావుకు కారణమైన వాళ్ళు కూడా చస్తేనే అప్పుడు మా అక్క ఫోటోకి దండ వేయండి, అంతవరకు మా అక్క ఫోటోకి దండ వేయడానికి వీల్లేదు, మా అక్క చావుకు కారణమైన వాళ్ళు కూడా చావాలి అని చెప్పి అవన్నీ కూడా చల్లా చెదురు చేసేసి ఆ పూలదండ అవన్నీ కూడా విసిరేస్తుంది. దాంతో దేవ అయితే అలా నాగవల్లిని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో పిండం ముద్దలు మూడు తీసుకుని వెళ్ళి నాగవల్లి కావేరికి ఇస్తుంది. అది చూసి కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటివి అంటే నీకే పిండం, ఎందుకంటే నువ్వు చ నువ్వు చనిపోయిన తర్వాత నీ పిండాలు నువ్వు చూడలేవు కదా, అందుకే ముందే చూపిస్తున్నాను. నేను ఖచ్చితంగా నిన్ను చంపేస్తాను. నాగుపాము విషం పన్నెండు సంవత్సరాలు ఉంటుందేమో, ఈ నాగవల్లి విషం జీవితాంతం చచ్చేంత వరకు ఉంటుంది అని చెప్పి అంటుంది. అది వినగానే కావేరి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక నాగవల్లి ఆ రకంగా కావేరిని బెదిరించి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇంతలో చిన్ని వాళ్ళు అలా రోడ్డు మీద నడుచుకొని వస్తూ ఉంటే కారులో వచ్చి బురదనైతే చిన్ని వాళ్ళపై తుల్లిస్తుంది. ఇక అలా నాగవల్లి కారుతో వెళ్ళిపోతే చిన్ని అయితే కళ్ళు కనిపించట్లేదా అని గట్టిగా అంటుంది. దాంతో అక్కడ ఉన్న నాగవల్లి కారు దిగి వచ్చి చిన్ని చంప పగలగొట్టడానికి ముందుకు వస్తుంది. ఇక చిన్ని చిన్నపిల్ల అవటంతో నాగవల్లి ఆగిపోయి అలా చిన్నిని చూస్తూ ఉంటుంది. ఇక చిన్నికి ఎలాంటి ప్రమాదం ముంచి ఉంది. If you like this video please like, share and subscribe.